U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అమ్మవారి అవతారాల్లో ఐదో అవతారం స్కందమాత. స్కందమాత యొక్క విశిష్టత, ఆ అవతారం వెనకాల ఉన్నటువంటి వృత్తాంతం, అలాగే నైవేద్యాలు, కలర్స్ ఏ వాడాలి చెప్పండి ఉమ్.
కలర్స్ అంటే మనం ఆ కలర్స్ వేసుకుంటే మనకు కూడా ఉత్సాహం వస్తుంది అనమాట.
ఆ ఉత్సాహం వస్తుంది.
ఫెస్టివల్ టైం కదా, సో బాగుంటుంది.
అవును, ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి శారీస్ కాబట్టి అమ్మాయిలు కొంచెం ఎక్కువ ఫాలో అవుతారు.
ఈ కలర్ ఈ కాలంలో అన్ని కలర్స్ ఉంటున్నాయి, డిఫరెంట్ కలర్స్ వచ్చేసాయి.
రైట్ రైట్
సో మనం స్కందమాత ఆ అమ్మవారి వాళ్ళ స్టోరీ చెప్పుకుందాం ఫస్ట్, అసలు ఏంటి బ్యాక్గ్రౌండ్ అనేది. సో పెళ్ళైపోయింది మనం చెప్పుకున్నాం పార్వతీదేవికి అలాగే శివుడికిను. ఇద్దరికి పెళ్ళైన తర్వాత ఏంటంటే వాళ్ళకి పుట్టిన ఒక బిడ్డ స్కందుడు. స్కందుడు అంటే కార్తికేయ అని చెప్తూ ఉంటాం.
రైట్
బట్ ఏమైందంటే ఇక్కడ అంత పవర్ ఉంటుంది. మనం ఎవరికైనా మనం చూసాము అంటే ఇప్పుడు శివుడికి కూడా అంత పవర్ ఉందన్నమాట. సో ఆయన ఒక ఇది కింద పడినప్పుడు పడినప్పుడు ఏమవుతుందంటే అది వెలిగిపోతూ ఉంటుంది జ్యోతిలాగా.
ఓకే ఓ
సో అది దాన్ని పెట్టుకోవడానికి అన్ అన్ను నేను దానికి కాపాడడానికి అనుకుందాం కాసేపు ఇంకో ఫోర్స్ కావాల్సి వచ్చింది. సో ఇంకో ఫోర్స్ కావాలి అన్నప్పుడు పార్వతీదేవి ఏమో నది కింద ప్రవహించి ఆవిడ పట్టుకున్నారనమాట, దాన్ని ప్రొటెక్ట్ చేశారు.
ఓకే
సో అలాగే కార్తికేయ అంటే మనం సిక్స్ వస్తూ ఉంటారు అంటే అప్సరస్లో అనుకుందాం, వచ్చి వాళ్ళు కూడా కాపాడారు.
ఓకే
అంటే ఆరుగురు బిడ్డలు పుట్టారనమాట అందులో.
అబ్బా
అన్నీ కలిపి అన్నీ కలిపి తామరపూల వెళ్తుంటే ఎంత బాగుంటుంది చూడ్డానికి కూడా, వాళ్ళగా అలా చూపిస్తూ ఉంటారు.
అబ్బా అసలు
ఈ నది యా ఈ నది మీద వెళ్తున్నప్పుడు పార్వతీదేవి వచ్చి ఇంతమంది ఎందుకు అంటే సిక్స్ కన్నాను ఒక్కళ్ళని తీసుకొస్తారనమాట.
చాలా బాగుంది.
అంటే తీసుకొచ్చి ఒక్క ఒక్కళ్ళ కింద చేసి ఆరు తలలున్న కార్తికేయ పుడతారు. అంటే అప్పుడు ఆయనేమో వీళ్ళకి కొడుకయ్యారనమాట. ఫస్ట్ పుట్టింది కార్తికేయ అని, తర్వాతే గణపతి వచ్చారు.
ఓ
యాక్చువల్లీ స్పీకింగ్ ఫస్ట్ ఎప్పుడు స్కందమాత, అందుకనే మనం ముందు చెప్పుకుంటాం అనమాట.
ఓకే
స్కందుడు అంటే కార్తికేయ అనమాట.
ఓకే రైట్
అలాగే ఏంటంటే ఈయన మన దేవతలకి గణాలకి అందరికీ కూడా ఏంటంటే కమాండర్ ఇన్ చీఫ్ అయ్యారు.
ఓకే
అదే మనం మార్స్ అంటే కుజుడికి మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఏంటి ఆ అగ్రెసివ్నెస్ అనేది కావాలి, ఉద్రేకత. అట్ the same time ఎవరు ఎలాగా చేస్తా I mean ఏ పొజిషన్లో ఉంటే ఎలా చేయొచ్చు, ఎత్తుకు పై ఎత్తు ఎలా వేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్.
అవును. తనకన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదివితేనే కదా.
అవన్నీ వస్తాయి.
అవును
ఇవన్నీ ఏంటంటే ఫైటింగ్ స్పిరిట్స్ కదా.
అవును
ఫైట్ చేసినప్పుడు వార్లో వార్ లార్డ్స్ వీళ్ళందరూ వార్ వార్కి వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళు ఎలాగ ఏం ఆలోచిస్తున్నారు దానికి అప్పుడే పై ఎత్తు వేయగలం మనం.
రైట్ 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 అది కరెక్ట్గా ఆ టాపిక్ కరెక్ట్గా అర్థమైతేనే నెక్స్ట్ ఏమిటి అనేది వస్తుంది.
సో ఇవన్నీ అది ఈజీ అవుతుంది, మలుచుకోవచ్చు మనం అంటాం అనమాట.
రైట్ రైట్
సో ఇవన్నీ సూరపద్మన్ అనే ఒక రాక్షసుని వధించారు అని చెప్పుకుంటూ ఉంటాము.
ఓకే
సో ఇప్పుడు శివ పార్వతి పిల్లలు కూడా వచ్చారనమాట. ఇది స్టోరీ. స్కందమాత బేసికలీ ఏంటంటే ప్రొటెక్టివ్ నేచర్. అంటే మదర్ అయినప్పుడు ఎవరైనా సరే ఒకళ్ళు ఒక మదర్ అయినప్పుడు ఆ ప్రొటెక్టివ్నెస్ అనేది తప్పక వస్తుంది.
ఓకే,
అంటే ఏంటి, మనం కాపాడుకోవాలి. ఎవరిని కాపాడుకోవాలి? మన్ని కాపాడుకోవాలి.
మనల్ని కాపాడుకోవాలి, మన బిడ్డల్ని కాపాడుకోవాలి.
అంటే మన్ని కాపాడుకుంటేనే వాళ్ళే కాపాడుకుంటారు.
అవును,
రెండూ ఉండాలి మనకి. సో బ్యాలెన్స్ చేయడం అనేది వస్తుంది. అట్ the same time తీర్చిదిద్దడం అంటే ఏంటి, పిల్లల్ని సక్రమంగా ఒక పెంచడం అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటో చూసుకుంటూ అట్ the same time లోక కళ్యాణం కోసం ఏదైనా నెగటివ్ ఫోర్సెస్ని మనకి దగ్గరికి రాకుండా చూడడం, ఆ protectiveness at the same time ఆ టీచింగ్ అంటే ఏంటి, ఆ పద్ధతిగా నేర్పడం అనేది స్కందమాత ఆవిడ చేశారనమాట.
పెంచడం రైట్.
తప్పక ఈ రూపానికి అపారమైన శక్తి ఉంది. అంటే ఏంటి, ఏదైనా క్రియేటివ్ ఫోర్స్ ఉంటే ప్రొటెక్టివ్ ఫోర్స్ అనేది ఇంకా ఎక్కువ.
ఓ
ఇక్కడి నుంచి అన్ని ప్రొటెక్టివ్ ఫోర్సెస్ వస్తాయి. ఇంకా కాత్యాయని, కాళరాత్రి, కాళి ఇవన్నీ ప్రొటెక్టివ్ ఫోర్సెస్ అన్నమాట.
అంతే కదా. ఓకే,
సో ఏదైనా మనం కొలిచేది శక్తి రూపమే, తప్పక ప్రొటెక్టివ్ ఫోర్సెస్ ఇవన్నీ.
సో కలర్స్
కలర్స్ వచ్చామంటే మనం రాయల్ బ్లూ వెళ్ళొచ్చు, గ్రీన్ వెళ్ళొచ్చు.
ఓకే, నైవేద్యాలు.
అలాగే ఏంటంటే ఫ్రూట్స్ నైవేద్యాలు మనం ఎక్కువ ఫ్రూట్స్, ఇక్కడ మనం నదులు మాట్లాడుకున్నాం, మనకి జంగల్ ఆమె ఫారెస్ట్ అది మాట్లాడుకున్నాము, నేచర్ మాట్లాడుకున్నాం అనుకుందాం, it's nature.
ఓకే ఓకే,
Okay, so బిడ్డల్ని కని వాళ్ళని పెంచి ఆ స్ట్రెంగ్త్ అనేది రావాలి అన్నప్పుడు తప్పక స్కందమాతాన్ని కొలవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
జరుగుతుంది.
బనానా తోటి ఏదైనా చేసి పెట్టచ్చు, లేకపోతే ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మనం నైవేద్యం పెట్టచ్చు అనమాట.
ఓకే, చాలా అంటే అసలు మీరు చాలా చక్కగా వివరించారు, మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
చాలా చాలా బాగుంటుంది.
ఏదైనా చాలా వరకు భగవంతులకి సంబంధించింది మనం ఏ వృత్తాంతం ఏ వీడియో చూసినా కూడా దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం చాలా గొప్పగా ఉంటుంది. దాన్ని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. మరి మీకు ఎంతవరకు అర్థమైంది, ఏమిటి ఈ విషయం ఇంత కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, మీరు నిజంగా ఫాలో అవుతూ ఉంటే మీరు ఎన్ని షేర్స్ చేస్తే మీరు అంత ఫాలో అవుతున్నట్టుగా మేము ఫీల్ అవుతాం. అందుకని ప్రతి వీడియోని తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.